Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే శైలేంద్ర దేవయానికి కాల్ చేసి కాలేజ్లో జరిగిందంతా చెప్పేసరికి షాక్ అయిపోతుంది. ఇంతలో మహేంద్ర వచ్చి శైలేంద్ర దగ్గర నుంచి ఫోన్ తీసుకొని, మీరు కూడా కాలేజ్కి రండి వదినా అని అంటే, నేను వచ్చేదాన్ని అయితే ఉదయమే వచ్చేదాన్ని కదా మహేంద్ర అని అంటే, ఉదయం వేరు ఇప్పుడు వేరు, ఉదయం రిషి వస్తున్నాడని మీకు తెలియదు కదా, ఇప్పుడు ఖచ్చితంగా మీరు రావాల్సిందే. అసలే మీ కొడుకు చేసే ప్రతి దుర్మార్గానికి పక్కన ఉండి సలహాదారులాగా సలహాలు ఇచ్చింది, ముందుండి నడిపించింది మీరే కదా, మీరు లేకపోతే ఎలా? ఈరోజు ఇక్కడ జరిగే ప్రోగ్రాంలో మీరు చాలా ఇంపార్టెంట్ వదిన గారు, తప్పకుండా రండి అని చెప్పి శైలేంద్ర చేతిలో ఫోన్ పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మహేంద్ర. అప్పుడే శైలేంద్ర, మోమ్ చూసావా బాబాయ్ అంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడో, ఏం జరుగుతుందోనని నాకు చాలా కంగారుగా ఉంది అని చెప్తాడు శైలేంద్ర. అది నాకు అర్థం కావట్లేదు, సరే ఏదో ఒకటి చేద్దాం, నేను కాలేజ్కి వస్తానుండు అని చెప్పి వెంటనే దేవయాని కూడా కాలేజ్కి బయలుదేరి వస్తుంది. ఇంతలో ఫంక్షన్ టైం అవ్వడంతో మినిస్టర్ గారు కూడా కాలేజ్కి వస్తారు. స్టూడెంట్స్, వసు, కాలేజ్ స్టాఫ్ అందరూ కూడా వెళ్ళి మినిస్టర్ గారికి welcome చెప్తారు. ఇక అందరూ మీటింగ్ హాల్కి రాగానే మినిస్టర్ గారు కూడా స్టేజ్ పైకి వచ్చి అంతా కూడా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. వసు ఆర్గనైజింగ్ చాలా బాగుందని. లోనే వసు ఇన్వైట్ చేసిన అదర్ కాలేజెస్ వాళ్ళందరూ కూడా వచ్చేస్తారు, మీడియా కూడా వచ్చేస్తుంది. అప్పుడే మినిస్టర్ గారు ఒకసారి ఈరోజు ప్రోగ్రామ్ ఏంటో చెప్పమ్మా అని ఆర్గనైజర్ని అడిగేసరికి ఇక ఆర్గనైజర్ గారు అందులో చూసి జ్యోతి ప్రజ్వలన మీరు చేయాలి సార్, నాట్య ప్రదర్శన ఉంటుంది, ప్రేయర్ సాంగ్ స్టూడెంట్స్ పాడతారు, తర్వాత మెరిట్ స్టూడెంట్స్కి ఇచ్చే షీల్డ్స్ మీ చేతుల మీదుగా ఇప్పించాలనుకుంటున్నాం అని అంటే, అన్నీ నేనే చేస్తే ఏం బాగుంటుందమ్మా, జ్యోతి ప్రజ్వలన ఎలాగో నేనే చేస్తాను కదా, అయినా అన్నీ నా చేతుల మీదుగానే ఇవ్వాలంటే ఎలా, రిషి వస్తున్నాడుగా, రిషి చేతుల మీదుగా ఈ షీల్డ్స్ ఇప్పిస్తే బాగుంటుంది, ఏమంటావు వస్తారా అని అంటే, సరే సార్ అలాగే చేద్దాం అని అంటుంది వసు. వసు కాన్ఫిడెన్స్ చూస్తూ శైలేంద్రకైతే మైండ్ బ్లాక్ అయిపోతుంది. అయితే రిషి ఖచ్చితంగా వస్తాడనమాట, ఇప్పుడు నేనేం చేయాలి అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు శైలేంద్ర. ఇంతలో వస్తార చక్రపాణికి కాల్ చేసి, నాన్న బయలుదేరారా అని అడిగితే, అల్లుడు గారు ఇప్పుడే జ్యూస్ తాగారు, కాసేపట్లో బయలుదేరతాం అంటే, సరే నాన్న మీరు వచ్చేయండి అని చెప్పేసరికి, అది కాదమ్మా మళ్ళీ ఒకసారి ఆలోచించు అని అంటే, నాన్న నేను ఇప్పటికి కూడా ఆలోచిస్తూనే ఉన్నాను, రిషి సార్ పై ఈగ కూడా వాలదు, ఈ కాలేజ్లో రిషి సార్ని టచ్ చేయాలని శైలేంద్ర ఆలోచిస్తే స్టూడెంట్స్ అంతా కలిసి శైలేంద్రని పీస్ పీస్ చేసేస్తారు, నువ్వేం కంగారు పడకు, రిషి సార్ని తీసుకుని వెంటనే రండి అని చెప్తే సరేమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు చక్రపాణి. ఇక వసు అటు ఇటు తిరుగుతూ అన్ని పనులు చక్కబెడుతూ చాలా యాక్టివ్గా ఉండడంతో అది చూస్తూ శైలేంద్రకి అయితే అసలు ఏం చేయాలో అర్థం కాదు. ముచ్చెమట్లు పట్టేస్తుంటే శైలేంద్రకి. ఇంతలోనే దేవయాని కూడా వస్తుంది. ఇక దేవయాని కూడా అదంతా చూస్తూ చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే దేవయాని, శైలేంద్ర ఒకసారి రాజీవ్ కాల్ చేసి ఏం జరిగిందో, అసలు వాళ్ళ నాన్నను పట్టుకున్నాడో లేదో అడుగు అని అంటే, వెంటనే శైలేంద్ర రాజీవ్కి కాల్ చేస్తాడు. చెప్పండి భయ్యా అని రాజీవ్ అంటే, చెప్పాల్సింది నేను కాదు నువ్వు, వాళ్ళు దొరికారా అని అంటే, నేను అదే పనిలో ఉన్నాను, దొరుకుతారు అని అంటే, ఇంకా అదే పనిలో ఉండడం ఏంటి, ఇంకా వాళ్ళు కనిపించలేదా, వాళ్ళు నీ కళ్ళు కప్పి కాలేజీకి వచ్చేస్తే కొంపలు అంటుకుంటాయి అని అంటాడు శైలేంద్ర. మీరెందుకు భయ్యా అనవసరంగా టెన్షన్ పడుతున్నారు, నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను, హ్యాపీగా కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఆ ప్రోగ్రామ్ని ఎంజాయ్ చేయండి, మిగతాదంతా నేను చూసుకుంటాను కదా అని చెప్పేస్తాడు రాజీవ్. సరే అంటూ ఫోన్ పెట్టేస్తాడు శైలేంద్ర. కానీ తన టెన్షన్ మాత్రం ఏ మాత్రం తగ్గదు. ఇంతలో మహేంద్ర ఫణీంద్ర వసు దగ్గరకు వచ్చి, అమ్మ వస్తారా, రిషి కోసం ఇలా మినిస్టర్ గారిని వెయిట్ చేయించడం బాగోదు కదా, ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దామా అని అంటే, అలాగే సార్ స్టార్ట్ చేద్దాం అని చెప్పి వసు ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతూ ఉంటే అప్పుడే మినిస్టర్ గారు, లేదు వస్తారా ఆగు, రిషి కూడా వస్తున్నాడు కదా, తనని కూడా రానివ్వు, ఆ తర్వాతనే మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం. రిషి కూడా వచ్చి తనని స్టూడెంట్స్ అంతా చూస్తే వాళ్ళు మరింత ఉత్సాహంగా ఈ ప్రోగ్రాంలో పాల్గొంటారు, కాసేపు ఆగమ్మా అని అంటే ఓకే సార్ అని చెప్తుంది వస్తారా. ఇక అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు రిషి కోసం. ఇంతలో రిషి కాలేజ్కి వచ్చే దారిలో శైలేంద్ర మనుషులు కాచుకుని కూర్చుంటారు రిషి కోసం. ఇంతలో చక్రపాణి రిషిని తీసుకుని ఒక కారులో వస్తూ ఉంటాడు. చక్రపాణి ముందు సీట్లో కూర్చొని ఎక్కడ ఎవరైనా ఉన్నారా ఏంటి అని అంతా కూడా చూస్తూ ఉంటాడు. ఇంతలోనే దూరం నుంచి రౌడీలు కార్ గ్లాస్ పగిలేటట్టు రాళ్లతో అయితే కొడతారు. ఒకసారిగా గ్లాస్ పగలగానే డ్రైవర్ అయితే కారు ఆపేస్తాడు. వెంటనే పది మంది రౌడీలు వచ్చి చుట్టుముట్టి చక్రపాణిని బాగా కొట్టి అక్కడే పడేసి రిషిని తీసుకుని అయితే వెళ్ళిపోతారు. ఇంతలోనే రౌడీలందరి కళ్ళు కప్పి చక్రపాణి రిషిని కాలేజ్కి తీసుకుని వచ్చేసరికి అప్పుడే స్టూడెంట్స్ అంతా లేచి రిషి సార్ రిషి సార్ అంటూ క్లాప్స్ కొడుతూ అరుస్తూ ఉంటారు స్టూడెంట్స్. ఒకసారిగా అరుపులకి తేరుకొని చూస్తుంది వస్తారా. అక్కడ రిషిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ తనకు వచ్చిన భ్రాంతికి చాలా భయపడిపోతుంది వస్తారా. అందరూ రిషిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడంతో ప్రోగ్రామ్ అయితే జ్యోతి ప్రజ్వలనతో మొదలెట్టి నాట్య ప్రదర్శన, మెరిట్ స్టూడెంట్స్ కి షీల్డ్స్ అన్ని కూడా ఇచ్చి మంచి మంచిగా ప్రోగ్రామ్ ని చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తారు అందరూ. ఇక మొత్తానికి మినిస్టర్ గారు కూడా ఫెస్ట్ ని చాలా బాగా ప్లాన్ చేసినందుకు వసుని చాలా బాగా మెచ్చుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మినిస్టర్ గారు. ఇక మినిస్టర్ గారు అక్కడి నుంచి వెళ్ళిపోగానే అప్పుడే మహేంద్రతో వస్తారా, మామయ్య ఇది కరెక్ట్ టైమేనా, ఇప్పుడే శైలేంద్ర నిజస్వరూపం బయటపెట్టనా అని అడిగితే, ఇప్పుడు కాదు వస్తారా, ఇది మన కుటుంబానికి సంబంధించిన విషయం కాబట్టి ఇప్పుడు కాదు, అందరినీ అందరూ వెళ్ళిపోయాక మనం కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడు పరిస్థితి చూసి రిషికి వెంటనే చెప్పేద్దాం, ఇప్పుడు మాత్రం కరెక్ట్ కాదు అని అంటే, మరి అప్పటిలోగా ఏదైనా ప్రమాదం జరిగితే అని అంటే, ఏ ప్రమాదం జరగకుండా ఉండడానికే నేను ముకుల్ని పిలిచాను, ముకుల్ కూడా మనతోనే ఉంటారు రిషికి విషయం తెలిసేదాకా, అప్పుడు ఇంకా ఏ ప్రాబ్లం కాదు వస్తారా అని అంటే, ఓకే మామయ్య అలాగే చేద్దామని అంటుంది వసు. Thanks for watching.